బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదికాండం 41వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. ఫరో యోసేపును పిలవనంపెను, కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి యోసేపును చూస్తూ ఉన్నాడంట. ఈయనకున్నటువంటి వినయములో సహనము దాగి ఉన్నది. ప్రియులారా, వినయములో ఏమున్నది? సహనము దాగి ఉన్నది. ఎవరికి సహనం ఉండేది? భక్తుడైనటువంటి యోసేపునకు గొప్ప సహనము దాగి ఉన్నది. ఆయన్ను చెరసాలలో నుండి రాజు పిలిపించి గడ్డం చేయించి ఉతికిన బట్టలు ధరించుకొని రాజు దగ్గరికి బట్టలు తీసుకొని వచ్చారంట. అప్పటికే ఆయన ఏమేం బాధలు పొందాడని గ్రంథంలో వ్రాయబడి ఉన్నదంటే చూడండి, ఆదికాండం 37వ అధ్యాయం 23వ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని అతడు తొడుగుకొని ఉండిన విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. నీళ్లు లేనటువంటి గుంటలో యోసేపును పడేశారు. దాన్ని భరించాడు, దానిని కూడా సహించాడు. ఆదికాండం 39వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుకుందాం. అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. అక్కడేమో అన్నలతో గుంతలు వేయబడి ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. నీళ్లు లేని గుంతలోకి వేశారు. తిరిగి ఐగుప్తు దేశానికి అమ్మారు. ఐగుప్తు దేశంలో పోతిఫరు ఇంట ఉంటే పోతిఫరు భార్య ఆయన మీద కన్ను వేసి పాపం చేయమని ప్రేరేపించినప్పుడు దేవునికి భయపడి పాపం చేయకుండా పారిపోయి చెరసాలలో వేయబడ్డాడు. అక్కడ కూడా అన్నలని వినయముతో భరించాడు, సహించాడు. పోతిఫరును ఆయన భార్యను కూడా భరించాడు, సహించాడు.
చెరసాలలో వేయబడ్డాడు. చెరసాలలో నుండి ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు చెప్పండి? సింహాసనం ఎక్కడానికి బయటికి వచ్చాడు. రాజు దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఆయన ప్రార్థన చేసి మర్మాలు బయలుపరుస్తాడన్న సంగతి అక్కడున్నటువంటి సైనికులందరూ చెప్పగానే రాజు ఆయన్ని పిలిపించాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, సహిస్తే దేవుడు నీకు సింహాసనం ఇస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సహించే వారికి దేవుడు సింహాసనము దాచి ఉంచాడు. ప్రియులారా, సహిస్తే నీ ఇంట్లో నీ భర్తను, నీ భార్యను, నీ కుమారుని, నీ కుమార్తెను, నీ తల్లిని, నీ తండ్రిని, నీ అత్తమామలను, నీ పై ఆఫీసర్లను, అధికారులను, పెద్దలను నువ్వు సహిస్తే దేవుడు నీకు సింహాసనము సిద్ధముగా ఉంచాడు. నేనేం సహించకూడదు, ఏ బాధ బందరి నాకు ఉండకూడదు, కానీ నాకు సింహాసనం కావాలని అన్నట్టుగా ఉన్నారు ఇప్పటి కాలం విశ్వాసం. ఏమి ఇబ్బంది ఉండకూడదు, ఏ కష్టం రాకూడదు, ఏ శ్రమ ఉండకూడదు, ఎక్కడ అల్లోబడకూడదు, ఎక్కడ సహించకూడదు, ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చూస్తూ ఉంటారు. మీరు కుమారులైతే శిక్షాఫలం అనుభవిస్తారు, మీరు దుర్బీజులైతే శిక్ష పొందరు అంటాడు. దుర్బీజులంటే దుష్టుని యొక్క సంతానం. నిజముగా మీరు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని బిడ్డలుగా జీవిస్తూ, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటూ సహిస్తూ ఉంటే నిశ్చయముగా సింహాసనం మీకు సిద్ధముగా ఉన్నది. దేవుడు మిమ్మల్ని హెచ్చించబోతూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని లేపబోతూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. యోసేపు పొందినటువంటి అవమానాలన్నిటికీ దేవుడు ఫుల్ స్టాప్ పెట్టాడు. వాళ్ళ అన్నల వలన అవమానం, పోతిఫరు వలన, ఆయన భార్య వలన అవమానం, చెరసాలలో వేయబడ్డాడంటే ఊరు వారందరూ కూడా ఏం తప్పు చేశాడో ఏం చేశాడో అని అందరూ అవమానపరుస్తూ ఉన్నారు. అయితే చివరికి దేవుడు సింహాసనము దగ్గరికి తీసుకుని వచ్చాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అట్టి సహనాన్ని కలిగి ప్రార్థనాపూర్వకంగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయాలి. వేకువను లేచి ప్రార్థన చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి. అప్పుడే ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని పిలుపేంటో నీకు అర్థమవుతుంది. మీ జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఘనకార్యాలన్నీ జ్ఞాపకం తెచ్చుకొని దేవుని ఎదుట హృదయపూర్వకముగా సాక్ష్యం పలకండి.
దేవుణ్ణి హెచ్చించండి. దేవుడు నిన్ను హెచ్చించాడు కదా, నువ్వు కూడా దేవుణ్ణి హెచ్చించాలి. దేవుడు నిన్ను ఘనపరిచాడు కదా, దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానన్నాడు దేవుడు. దేవుణ్ణి ఘనపరిచి దేవుని నుండి అధికమైన ఆశీర్వాదాలు మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. దోషములు అపరాధములు ఒప్పుకొని దేవుని మాట ప్రకారం జీవించడానికి ఈ శుభదినాన చక్కటి తీర్మానం మీరు చేయండి. ప్రభువా, ఈ రోజు నుండి నీ మాట ప్రకారం ఉంటాను. నాకు తెలియక గర్వపడ్డాను, తెలియక అహంకారంతో మాట్లాడాను, తెలియక నన్ను నేను హెచ్చించుకున్నాను, తెలియక ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించాను, నా తల్లిదండ్రులను కూడా దూషించాను, నా అత్తమామల్ని దూషించాను, నా పై ఆఫీసర్లను కూడా దూషించాను, నా పెద్దలను కూడా ఎదిరించి మాట్లాడాను, లోబడకుండా జీవించాను. ఇక మీదట నా ఆశీర్వాదం మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు ఘనత పొందాలని, దేవుని యొక్క జ్ఞానమును పొందుకోవాలని, దేవునికి ఇష్టలుగా మీరు వర్ధిల్లాలని, మీరు హెచ్చింపబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.